నల్గొండ జిల్లా కేంద్రంలోని రోడ్లకు మహర్దశ వచ్చింది. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థిగా నల్గొండ నియోజకవర్గానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుపొందడం, తదనంతరం జరిగిన పరిణామాల్లో రోడ్లు రవాణా శాఖ మంత్రిగా, రోడ్లు రహదారులకు సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం ఇక్కడ ఉన్న రోడ్లకు ఓ రకంగా చెప్పాలంటే మహర్దశ వచ్చిందని చెప్పవచ్చు. దాదాపు నల్గొండ నియోజకవర్గ కేంద్రంలో 4 రహదారులకు సంబంధించి 100 కోట్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిధులను మంజూరు చేసింది. దాదాపు 100 కోట్ల 4 రహదారులకు సంబంధించి 100 కోట్లు అంటే నల్గొండ నియోజకవర్గంలో దాదాపు 30 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులు ఈ 100 కోట్లతోటి జరగనున్నాయి. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ 22ను ఇప్పటికే విడుదల చేసింది. అయితే ఈ రహదారులకు సంబంధించి నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి 1 కిలోమీటర్ రోడ్డు ఉంటే దాదాపు తిప్పర్తి మండలం, అదేవిధంగా నల్గొండ రూరల్ పరిధిలో ఉన్న ముషంపల్లి రోడ్డుకు కూడా నిధులు మంజూరైనాయి. ఈ ముషంపల్లి రోడ్డుకు సంబంధించి దాదాపు అనేక పార్టీలు, స్థానిక ప్రజలు కూడా, అంటే ముషంపల్లికి సంబంధించిన ప్రజలు ప్రతిరోజు నిత్యావసరాల కోసం, అదేవిధంగా ఉద్యోగాలు, వ్యాపారాలు, విద్య కోసం ప్రతిరోజు ఆ గ్రామం నుంచి ఇక్కడికి ద్విచక్ర వాహనాలు, కార్ల ద్వారా నల్గొండకు వస్తుంటారు. ఆ రోడ్డు సరిగ్గా లేక అనేక ప్రమాదాలు జరిగి ఇప్పటికే ఎంతోమంది దివ్యాంగులైన పరిస్థితి, అదేవిధంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అయితే ఆ రోడ్డు కూడా దాదాపు 12 కిలోమీటర్ల మేర ఆ రోడ్డు నిర్మాణ పనులకు కూడా ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఈ ఏదైతే 100 కోట్లు ఉన్నాయో ఇందులో ముషంపల్లికి సంబంధించి కూడా 12 కిలోమీటర్ల మేర ఈ రహదారి నిర్మాణం పూర్తి కానుంది. ఇక నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో 1 కిలోమీటర్ మేర ఆ పనులు పూర్తి కానున్నాయి. ఇందుకు సంబంధించి ఒక 16 నల్గొండ మున్సిపాలిటీ కేంద్రంలో 1 కిలోమీటర్, 17 కిలోమీటర్లతో పాటు ముషంపల్లి నుంచి కన్నకల్ వెళ్ళే కనగల్ మండలానికి అంటే తిప్పర్తి మాడుగులపల్లి మండలానికి సంబంధించి కన్నకల్ గ్రామానికి వెళ్లేందుకు మరొక 6.2 కిలోమీటర్లు వయా ధర్మపురం వరకు 6.2 కిలోమీటర్లు. ఇలా దీంతో పాటు ముకుందాపురం నుంచి తిప్పర్తి ఇదొక 8 కిలోమీటర్ల 8.5 కిలోమీటర్లు. పూర్తిగా ఈ 4 రహదారులకు సంబంధించి 100 కోట్లు ప్రభుత్వం నిధులు విడుదల చేయడం అంటే దాదాపుగా ఈ రోడ్డు నిర్మాణ పనులు పూర్తవుతాయి. సో ఇక్కడున్న ప్రజల సమస్యలు కూడా తీరుతాయి. దీనికి సంబంధించి రాష్ట్రం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించి ముఖ్యమంత్రితోటి అదేవిధంగా డిప్యూటీ సీఎం తోటి కూడా అనేక సార్లు చర్చించి నియోజకవర్గ కేంద్రానికి ఈ రోడ్లు అత్యవసరంగా కావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి నిధులు విడుదల చేయాలని ఇప్పటికే అంటే ఆరోగ్యం బాగాలేక, అంటే ఏదైతే థ్రోట్ ఇన్ఫెక్షన్ తోటి బాధపడుతున్నప్పటికీ కూడా ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందుతున్నప్పటికీ కూడా ఈయన కార్యకలాపాలు ఎక్కడ కూడా ఆగలేదని చెప్పవచ్చు. 100 కోట్ల నిధులు ఏదైతే వచ్చినాయో వీటితో ప్రజలు, అదేవిధంగా నల్గొండ నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నల్గొండలో నెలకొంది. కెమెరామాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.